పంచాయతీ నందిగామ మండలం, రంగారెడ్డి జిల్లా. ఇక్కడ మేము సులో బంటారం సులోచన గణేష్ గౌడ్ సర్పంచ్గా గెలిచినాం. ఈరో గెలిచినాము. మాకు ఈ గ్రామం నుండి ముఖ్యంగా మహిళలు, యువకులు మాకు సంపూర్ణ మద్దతు ఇచ్చి వాళ్ళు మార్పు కోరుకున్నారు. ఆ మార్పును అభివృద్ధి రూపంలో మేము ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో చేసి చూపిస్తాము. వారికి ఏమేమి హామీలు అయితే ఇచ్చినామో హామీలన్నీ ప్రతి ఒక్కటి దశల వారీగా ఒక్కొక్కటి మేము ఈ ఐదేళ్ల లోపల ఖచ్చితంగా కం పూర్తి చేసి మరిన్ని గ్రామ ప్రజల ఆ, అభిమానాన్ని, ఆ, వాళ్ళు మా మీద ఉంచిన నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెడతాము. దీనికి మాకు ఆ, మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి కుమార్ నవీన్ రెడ్డి గారు మాకు సంపూర్ణ సహకారాలు అందించారు. వారి సహ సంపూర్ణ సహకారంతో మేము ఈరోజు ఈ విజయాన్ని సాధించినాము. దీన్ని మేము ఖచ్చితంగా ఈ గ్రామ ఈ ఈ విజయాన్ని మేము ఖచ్చితంగా గ్రామ ప్రజల అభివృద్ధికి, వారి సంక్షేమానికి, ఆ, అన్నిటికీ మేము ఖచ్చితంగా కట్టుబడి ఉన్నాము. ఈ ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళ అభివృద్ధి చేసి చూపిస్తామని తెలియజేస్తున్నాం. విజయానికి ఖచ్చితంగా మాకు సంపూర్ణ సహకారం అందించిన ఎమ్మెల్సీ నవీన్ నవీన్ రెడ్డి కుమార్ నవీన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. అదేవిధంగా ఆ, సింగిల్ విండో డైరెక్టరు ముత్యాల నరసింహ గౌడ్ గారికి మరియు జయరాం గౌడ్ గారికి కూడా మాకు సంపూర్ణ సహకారం, మా పక్క నుండి మాకు క- సంపూర్ణ సహకారం అందించారు. వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. గ్రామంలోని యువకులు ముఖ్యంగా అందరూ సమిష్టిగా మార్పును కోరుకొని మాకు ఈ విజయాన్ని అందించారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేను ఇది ఈదులపల్లి గ్రామం, మండలం కొ- మన నందిగామ, రంగారెడ్డి డిస్టిక్, డిప్యూటీ సర్పంచ్గా ఎన్నికైన గ్రామ ప్రజల కోసం అందరికీ కృతజ్ఞత తెలుపుతున్నాను.
నందిగామ మండల్, రంగారెడ్డి డిస్టిక్లో బంటారం సులోచన గౌడ్ అనే వ్యక్తి సర్పంచ్గా గెలుపొందడం జరిగింది. ఇప్పటి వరకు ఈదులపల్లి గ్రామంలో అభివృద్ధి ఏ పరంగా జరిగిందో మేమైతే చూస్తూనే ఉన్నాం. కాకపోతే ఈ ఈ ఐదు సంవత్సరాలలో మార్పుకు అందరం సహకరిస్తాం. ఈదులపల్లి గ్రామ మహిళలు, యువకులు పెద్ద ఎత్తున సహకరించారు. వాళ్ళందరికీ పేరు పేరున మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
దయచేసి రాజకీయ వ్యతిరేకత వ్యతిరేకతలు ఎన్నున్నా కానీ అందరూ సహకరించి గ్రామాభివృద్ధి కృషి చేయాలని మా వంతు మేము కృషి చేస్తున్నాము. దయచేసి అందరికీ ధన్యవాదాలు.
గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగిన వేళ వేళ విశేషము ఏమనగా, మా బంటారం సులోచన గారు గెలవడము, యూత్ అందరు కష్టపడి పనిచేయడము, మహిళలు, పెద్దలు, చిన్నలు అందరూ కష్టపడి పనిచేసి గెలిపించినారు. వాళ్ళ సహకారంతో గెలిచినందుకు ఈ ఊరిని డెవలప్మెంట్ చేయడానికి సహశక్తుల కృషి చేస్తారని మా నమ్మకాన్ని తెలుపుతున్నాం.
అనుషాని నేను వార్డ్ మెంబర్గా గెలిచినందుకు నాకు చాలా ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా. నాకు వెనుక ఉండి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.
పల్లి గ్రామము, నందిగామ మండలము, రంగారెడ్డి డిస్టిక్, ఈదులపల్లి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బంటారం సులోచన గౌడ్ను మేము అధిక మెజారిటీతో గెలిపించుకున్నాము. అదేవిధంగా గ్రామ అభివృద్ధికై ఖచ్చితంగా తోడ్పడతాము. ఊళ్ళో ఎటువంటి సమస్యలున్నా పరిష్కరించడానికి మేము కట్టుబడి ఉంటాము. ఈ మూడో నెంబర్ వార్డు నెంబర్ అయిన నేను మామిడిపల్లి కుమారస్వామి అని నేను విజయం సాధించడం జరిగింది. అదేవిధంగా మిగతా వార్డు నెంబర్లకు అందరికీ కృతజ్ఞతలు. మీ ఎటువంటి పరిస్థితులనైనా కట్టుబడి ఉండి పని చేయదలసిందిగా కోరుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన మాకు ధన్యవాదములు. ప్రజలకు అదేవిధంగా మా ఐదేళ్ళు కానీ ఎప్పుడు కానీ మంచి చెడ్డలు చూసుకుంటా మీకు జీవితాంతం రుణపడి ఉంటామని కోరుతున్నాము.
నంద్యాం మండల్. మా ఊర్లో ఎన్నికలు అయినాయి రీసెంట్గా. ఆ దాంట్లో నేను ఒక వార్డు మెంబర్గా నిలబడ్డా. నా నాకు కూడా సహకరించి కొంచెం ఓట్లేసి నన్ను ఎన్నుకున్నందుకు వాళ్ళకు ధన్యవాదాలు. మేము కొన్ని వాగ్దానాలు ఇంతకుముందు చేసినవి ఉన్నాయి. దానికి మా గా- మా సర్పంచ్ సాబ్ ఏవైతే చేసిర్రో వాటికి ఆయన ఆయన వెన్నెంబడే ఉండి మేము సహకరిస్తామని మనం ఇస్తాం.